హలో ఫ్రెండ్స్, ఈ షార్ట్ వీడియోలో మనము ఈ సెంటెన్స్ యొక్క అర్థాన్ని చూద్దాం. ఇది మన ఫ్రెండ్ ఒకరు అడిగారు, మన ఛానల్ ఫాలో అవుతున్న మిత్రుడు అడిగారు. సో మీకు కూడా ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ సెంటెన్స్ వచ్చేసి ఇంగ్లీష్ గ్రామర్లో ఇన్వర్షన్ అనే టాపిక్ సంబంధించిన సెంటెన్స్. ఇది అడ్వాన్స్డ్ ఇంగ్లీష్ గ్రామర్లో part. Not until he received her letter did he fully realize. దీని అర్థం ఏంటి అని అడిగారు. దీని అర్థం ఎలా వస్తుందంటే, ఆమె ఉత్తరం అందే వరకు అతడు పూర్తిగా గ్రహించలేదు. ఇంకో విధంగా చూడాలంటే మనకి ఇంగ్లీష్లో నేను ఇక్కడ మార్చి రాశాను, క్లియర్గా మీకు చాలా బాగా అర్థమవుతుంది. Only after he received her letter he fully realized her problem. అంటే అతడు ఆమె ఉత్తరం అందుకున్న తర్వాత మాత్రమే తాను ఆమె సమస్యను పూర్తిగా గ్రహించాడు అనే అర్థం వస్తుంది. Before that he had no clear idea about her problem. అంటే అంతకు ముందు ఆమె సమస్య గురించి అతనికి స్పష్టమైన అవగాహన లేదు. సో ఇది నేను మీకు క్లియర్గా అర్థం చేయించడానికి ఇలా రాశాను, కానీ మెయిన్గా ఈ సెంటెన్స్ యొక్క అర్థం వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సో ఈ వీడియో నేను చాలా షార్ట్గా ఉంచాలనుకుంటున్నాను. నన్ను ఈ సెంటెన్స్కి అర్థం అడిగారు మన మిత్రుడు. సో నేను ఆల్రెడీ చెప్పాను. మీరు గనక ఈ టాపిక్ గురించి ఇంకా నేర్చుకోవాలనుకుంటే నేను ఒక రెఫరెన్స్ లింక్ ఇస్తున్నాను ఇక్కడ. నేను ఇది ఈ లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో టైప్ చేస్తాను, మీరు అక్కడ క్లిక్ చేసి స్టడీ చేయండి. మీకేమన్నా సెంటెన్సెస్కి అర్థం కాకుంటే, సెంటెన్స్కి ఏమన్నా అర్థాలు కావాలంటే, ఏదైనా టాపిక్ అర్థం కాకుండా మీరు నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. నేను ఇలా ఒక షార్ట్ వీడియో రూపంలో మీకు వివరిస్తాను.